వీటిని ఏమంటారో మీకు తెలుసా? తెలిస్తే ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. వీటి గురించి వీడియో లాస్ట్లో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. రీసెంట్గా నేను మందస వెళ్ళినప్పుడు అక్కడ పూరి జగన్నాథ స్వామి ఆలయం ఉందని తెలిసి వెళ్ళడం అయితే జరిగింది. ఈ ఆలయాన్ని అయితే పూరిలో జగన్నాథ స్వామి ఆలయాన్ని ఎలా నిర్మించారో అదే విధంగా నిర్మించడం జరిగింది. ఇక ఆలయంలోకి వెళ్ళి జగన్నాథ స్వామి దర్శనం అయితే చేసుకుందాం. జగన్నాథ స్వామి దర్శనానికి ముందు ముందుగా ఇక్కడ ఉన్న శివయ్యనైతే దర్శించుకోవడం జరిగింది. తరువాత జగన్నాథ స్వామిని అయితే దర్శించుకోవడం జరిగింది. నాకైతే ఈ విగ్రహాన్ని దర్శించుకునేటప్పుడు పూరిలోని జగన్నాథ స్వామిని దర్శించుకున్నట్లే అనిపించింది. ఈ టెంపుల్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఎప్పుడైనా మందస వెళ్తే ఈ టెంపుల్ ని ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేసేయండి. ఇంతకీ వీటిని ఏమంటారంటే శాలిగ్రామాలని అంటారు. ఇవి కేవలం నేపాల్లోని గండకీ నది వద్ద మాత్రమే లభిస్తాయి. కేవలం గండకీ నదిలో కొన్ని లక్షల సంఖ్యలో లభించే ఈ రాళ్ళనే ప్రజలు శ్రీ మహావిష్ణువుగా పూజిస్తారు. ఎందుకంటే ఈ రాయి స్వతహాగా విరిగినప్పుడు ఇందులో విష్ణు చక్రం గాని శ్రీ మహావిష్ణువు గాని ఇలా చాలా అవతారాలు అయితే విష్ణుమూర్తివి కనిపిస్తాయి. ఇన్ఫర్మేషన్ కనుక